దర్శనం అయింది,
కూడా ఈ తీర్థయాత్రలన్నీ చేసి ఈ రోజు వచ్చాం గుళ్ళో.
వచ్చారు. పైగా మన ఊళ్ళో కదా, ఊళ్ళో గుడి ఎప్పుడో వచ్చేసి వెళ్ళిపోతాం తప్ప గుడి ముందు ఇంతసేపు కూర్చున్న దాఖలాలు మీరు ఎప్పుడు ఉండుండరు. ఆ రకంగా అమ్మవారు మిమ్మల్ని కూర్చోబెట్టారు, దాన్ని అలా తీసుకుందాం.
కూర్చోబెట్టారండి.
ఇప్పుడు ఇది ప్రైవేట్ టెంపుల్, ప్రైవేట్ టెంపుల్
ఇది అలా కాదండి, ఇందులో చాలా ఫ్రాడ్ జరుగుతుంది, చాలా ఫ్రాడ్ జరుగుతుందండి.
ఫ్రాడ్ జరుగుతుంది.
అక్కడ చూడండి నలభై లక్షల్లో వర్క్ వచ్చినట్టు పెట్టారు, ఇక్కడ ఏళ్ళ రికార్డులు ఇరవై లక్షలు ఖర్చు పెట్టినట్టు చూపించారు.
చిన్న విషయం చెప్తాను సార్. ఈ గుడి మీరు ఆ రకంగా చేస్తే ఊళ్ళో ప్రజలకు ఏ గొడవ ఉండదు.
అక్కడే పెట్టారండి చూడండి, కావాలంటే నలభై లక్షలు అక్కడ గవర్నమెంట్ ఇచ్చినట్టు. ఎండోమెంట్కి ఇచ్చేస్తే మాకు సంతోషం సార్, మాకు చాలా సంతోషం అండి.
సంతోషం, మాకు అంగీకారం
మాకు మాకు అందరికీ ఎవరికి కూడా ఇబ్బంది లేదండి. మాకు ఏమీ పెత్తనం అక్కర్లేదు గుడి మీద.
ఇప్పుడు ఒకటే, మీరు ఏదైతే తాళాలు ఎవరి దగ్గర ఉన్నాయంటున్నారో ఆ తాళాలు ఇప్పుడు అన్కండిషనల్గా మన విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ దగ్గర పెట్టిస్తాం.
చాలు సార్.
పోలీసుల దగ్గర పోలీసుల దగ్గర ఉండకూడదు, విఆర్ఓ దగ్గర పెట్టిస్తాం.
ఆయ్.
రెండు రోజులు గవర్నమెంట్ అంతా సెటిల్ అయ్యాక రెండు రోజులు గ్రామ గ్రామ పెద్దలు అందరూ, మీరు వాళ్ళు అందరూ కూర్చుని
అప్పుడు తీర్చమని.
ఒక కమిటీ వేసుకునండి,
దీనికి రాజకీయం కాకుండా ఒక కమిటీ వేసుకుని ఆ కమిటీలో మళ్ళీ ఎలా నడిపిస్తారో అలా నడిపించండి. లేదంటే కమిటీలో అన్ని రకాల అన్ని వర్గాల మనుషులు ఉన్నాక మీరు అందరూ తీర్మానం చేసుకుని ఇది మాకు వద్దు ఎండోమెంట్స్కి ఇవ్వండి అని మీరు తీర్మానం రాస్తే అది ఎండోమెంట్స్కి అప్పచెప్పేసేయాలి.
అలా
ఎండోమెంట్ పెడితే బ్రహ్మాండంగా ఉంటుంది, కొంచెం ఆ పనే చేయండి.
నేను పెద్దల్ని, నేను ఒక్క మాట చెప్తాను, ఒక్క మాట చెప్తాను, ఒక్క మాట ఒక్క మాట నేను పెద్దలు వీళ్ళు వీళ్ళు కాదు, వీళ్ళే పెద్దలు, వీళ్ళే పెద్ద పెద్ద నేను నిర్ణయించలేను.
అవునండి
అది నా తప్పుగా ఉంటుంది, అది మన పని కూడా కాదు. ఎవరికి వాళ్ళే పెద్దలు.
సార్, ఒక్క రిక్వెస్ట్ అండి. ఏంటంటే ఇప్పుడు తాళా ఓపెన్ చేయండి, ఏంటంటే ఇప్పుడు తాళాలు తీసుకొచ్చారు కదా, మా సమక్షంలో రెవెన్యూ మేము కానీ ఓకే సార్.
అని నేను మాట చెప్పానుగా, ఇంక అయిపోయింది ఇక్కడ.
నేను చెప్పేది ఏంటంటే ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్లో తాళాలు ఉన్నంత సేపు మేము కానీ వాళ్ళు కానీ గుడి దగ్గరికి ఎట్టి పరిస్థితుల్లోనే రాకూడదండి.
రానిచ్చేయండి పంతులు.
రావాలి
మాట రావటం అంటే దర్శనం చేసుకోవడం, పొద్దున్నే దర్శనానికి వచ్చి ఏదో చేయడానికి వచ్చారు, తాళాలు ఉంటాడు సాయంత్రం దాకా.
లేదు, అదేం కాదండి, అదేం ఉండదు సార్, అదేం ఉండదు. పెత్తనం చేసుకోవడానికి చేయడానికి రాకూడదండి, అంతే.
రెవెన్యూ ఆఫీసర్ దగ్గర పెట్టించండి, మాకే అభ్యంతరం లేదండి.
చెప్పేశాను కానీ నేను వదిలేసేయండి, అది ఆయన వచ్చాక ఇస్తాం.
ఆ, ఆ.
అంటే మీ మీద మీ ఊళ్ళో ఎవరికైనా నమ్మకం ఉందా లేదా? ఇక్కడ కూర్చుంటే జాగారం చేసుకోండి, వాళ్ళ ఆదివారం మంచిది, అదన్నా చేయండి.
ఆడవాళ్ళు ఆడవాళ్ళు కూడా వంటలు వండుకుని ఇక్కడికి వచ్చి కూర్చున్నారండి తినకంట.
ఎవరో ఒకళ్ళు కొంతమంది ఉండాలి కదా,
ఒక ఇద్దరు ఉండండి సరిపోతారు.
ఎందుకంటే అండి ముందు కమిటీ ముందు కమిటీ వాళ్ళు చేసిన దారుణం అలాంటిదండి.
అలా కాదు సార్, నేను చిన్న ఒరే నువ్వు ఆగరా.
వదిలేయండి అయిపోయింది.
మేము అనేది ఏంటంటే, కూటమి అంటే గొడవలు లేకుండా పొత్తుగా.
అమ్మ గురించి స్తబ్దత వచ్చి హిందూ దేవాలయంలో ఇటువంటి హిందువులే లేకుండా దెబ్బలాడుకున్నారనే మాట రాకూడదని మేము సామరస్యంగా ఉండటం కోసం ఈ దళాలని ప్రభుత్వం, గ్రామంలో ఉండే ప్రభుత్వం ఎవరంటే విఆర్ఓ, విఆర్ఓ సమక్షంలో పెడతాం. మీ పెద్దలందరూ వచ్చి మీ నాయకులందరూ వచ్చాక కూర్చుని ఒక మాట మాట్లాడుకుని దాన్ని ఎలా.
అందరికీ నమస్కారం. తాటిపర్తి గ్రామంలోని అపర్ణాదేవి అమ్మవారు అలాగే నాగేశ్వర స్వామి వారి ప్రైవేటు దేవస్థానంలో ఈరోజు ఈ ప్రైవేటు ఆలయానికి సంబంధించిన మేనేజ్మెంట్లో మార్పులు విషయంలో ఈ గ్రామస్తుల మధ్యలో ఇటీవల కాలంలో జరిగిన ఎన్నికల నేపథ్యంలో ఇక్కడున్న కొన్ని రకాల వర్గ ప్రజల మధ్యలో ఈ మేనేజ్మెంటు, తదుపరి మేనేజ్మెంట్ ఎవరు నిర్వహించాలి అనే దాని మీదట చిన్న ప్రతిష్టంభన నెలకొంది ఉదయం నుంచి. దాని మూలాన కొంతమంది గ్రామస్తులు, భక్తులు, దీనికి ఉన్న డివోటీసు వీళ్ళందరూ కూడా ఇక్కడ గ్యాదర్ అయ్యి ఈ మేనేజ్మెంట్ ఏకపక్షంగా ఎవరి దగ్గరికైనా వెళ్ళిపోతే ఏదన్నా ఇక్కడ రోజు జరిగే కార్యక్రమాలు జరగవేమో అని ఒక అపోహతో కొంతమంది ఇక్కడ జనం గుమిగూడి ఇక్కడ ఒక రకమైన ఉద్రిక్త వాతావరణం ఏర్పడటంతో పోలీసు వెంటనే రంగప్రవేశం చేసి సో ఆ పెద్దలందరితో మాట్లాడడం జరిగింది. సో ఇక్కడ ఈ గుడిని యథా యథాస్థితిలో ఎప్పటిలాగానే రోజు చేసే దైవికమైన కార్యక్రమాలన్నీ నిరాఘాటంగా జరిగేట్టు, దీని అభివృద్ధికి ఏ విధమైన ఆటంకం లేకుండా ఉండేట్టు గ్రామంలో ఉన్న పెద్దలు, అన్ని రకాల పెద్దలు, అన్ని వర్గాల పెద్దలు సమక్షంలో ఒక కమిటీని ఏర్పాటు చేసుకోవాలి వాళ్ళు. ఆ ఏర్పాటు చేసుకునే లోపు ఈ యాజమాన్యంలో ఏదన్నా జరుగుతాయేమో అనే అపోహల ద్వారా కొన్ని కొంతమంది శక్తులు ఏమైనా ఇందులో దీన్ని పెద్ద చేసి ఇష్యూ చేసి ఆలయ ప్రతిష్టకి భంగం కలగకుండా ఉండటానికి, గ్రామంలో శాంతియుత వాతావరణం ఉండటం కోసం మేము రెవెన్యూ గ్రామంలో ఉన్న రెవెన్యూ అధికారికి ఆ మేనేజ్మెంట్ ఆఫీస్ బీరువా ఏదైతే తాళం ఉందో తాళం హ్యాండ్ ఓవర్ చేస్తాం. వీలైనంత త్వరలో ఈ గ్రామస్తులందరూ కలిసి కూర్చుని ఆ మేనేజ్మెంట్ని ప్రైవేట్ మేనేజ్మెంట్ కొనసాగించడమా, లేదంటే దీన్ని వేరే రకంగా ఏదో ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేయటమా ఏంటనేది వాళ్ళలో వాళ్ళు తెలుసుకుంటారు. ఈ విషయాన్ని మేము కలెక్టర్ గారికి సమాచారాన్ని అంతా కూడా అందిస్తాం. తాళాలు వస్తున్నాయి. తాళాలు తాళాలు ఉన్న వ్యక్తి కూడా ఇక్కడే ఉన్నారు. ప్లస్ అది విఆర్ఓ గారికి కబురు పెట్టాం, మన తహసీల్దార్ గారికి కూడా కబురు పెట్టాం. వారు వస్తే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేస్తే గవర్నమెంట్ కస్టడీలో ఉన్నట్టు ఉంటుంది. తర్వాత తదుపరి కార్యక్రమాలు జరుగుతాయి. ఆ గ్రామస్తులందరికీ మీ ద్వారా ప్రజల, చుట్టుపక్కల ప్రజలందరికీ, ఇక్కడ ఉన్న డివోటీస్కి నేను అందరినీ కోరేది ఏంటంటే, మేనేజ్మెంట్ వ్యవహారం మాత్రం విఆర్ఓ దగ్గర తాళం ఉంది కాబట్టి ప్రస్తుతం జరిగే నిత్య ధూపదీప నైవేద్యన కార్యక్రమాలకు కానీ భక్తులకు కానీ ఎటువంటి ఆటంకం కలిగించకుండా గ్రామస్తులందరూ సంయమనం పాటించి ఆలయ ప్రతిష్టకి భంగం కలిగించకుండా ఉండండి అని మీ ద్వారా కోరుకుంటున్నాను. ఓకే.